హస్తినలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు చేపట్టిన టూర్ సాధారణ పర్యటన కాదనే అనిపిస్తోంది. ఈ పర్యటనకు ఏపీ అభివృద్ధికి పర్ఫెక్ట్ లింక్ ఉంది. అమరావతి కావచ్చు, పోలవరం కావచ్చు, ఇలా రాష్ట్రంలోని ప్రతి డెవలప్మెంట్ వర్క్కు ఇప్పుడు కేంద్రంతో లింక్ ఉంది. అందుకే ఆయన ఢిల్లీ వెళ్లిన ప్రతిసారి దానిని సాధారణ పర్యటన అని అసలు అనుకోలేం. ఇంతకీ ప్రస్తుతం బాబు ఢిల్లీ పర్యటన ఆంతర్యం ఏమిటి? ఈ టూర్తో ఏపీకి జరిగే లబ్ధేంటి? ప్రధాని నరేంద్ర మోదీతో పాటు కేంద్ర మంత్రులను వరుసగా కలిసిన చంద్రబాబు పారిశ్రామికవేత్తలతో భేటీ అయ్యారు. జపాన్ అంబాసిడర్తో కూడా చంద్రబాబు కలవటం జరిగింది. ఈ విషయాలన్నీ కొందరికి న్యూస్ మాత్రమే, కానీ ఏపీ ప్రస్తుతం ఉన్న పరిస్థితి గురించి తెలుసుకొని ఆ కోణంలో చూస్తే తెలుస్తోంది ఈ పర్యటన ఎంత ముఖ్యమో. ప్రస్తుతం ఏపీ పరిస్థితి ఏంటి? ఆగిపోయిన రాజధాని నిర్మాణం, గోస్ట్ టౌన్గా కనిపిస్తున్న అమరావతి, ఎక్కడి గొంగలి అక్కడే అన్నట్లుగా కనిపిస్తున్న పోలవరం ప్రాజెక్ట్, ఇక కూటమి ఇచ్చిన భారీ ఉచిత హామీల అమలు, అంతంత మాత్రంగానే ఉన్న రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, భారీగా పెరిగిపోయిన అప్పులు, ఇవన్నీ ఇప్పుడు చంద్రబాబు ముందున్న సవాళ్లు. సంక్షేమాన్ని కొనసాగిస్తూనే అభివృద్ధిని పరుగులు పెట్టించాల్సిన పరిస్థితి చంద్రబాబుకు ఎంత విజన్ ఉన్నా, అపార అనుభవం ఉన్నా కేంద్రం సహకారం లేకుండా వీటిని సాధించే పరిస్థితి లేదు. అయితే ఇక్కడ ఒక సంతోషించాల్సిన విషయం ఉంది. అదేంటంటే ఎన్డీఏ సర్కార్లో చంద్రబాబుది కింగ్ మేకర్ పొజిషన్ కాబట్టి రెడ్ కార్పెట్ welcome దొరుకుతుంది. ఇదే welcome నిధుల విడుదల, ప్రాజెక్టుల కేటాయింపులో కూడా కేంద్రం చూపిస్తే ఏపీ అభివృద్ధి మరింత సులభతరం కావటం తథ్యం.
చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటన కూడా బిజీ బిజీగా కొనసాగినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే చంద్రబాబు నాయుడు ఈరోజు అగ్రనేతలతో కూడా సమావేశమయ్యారు. బీజేపీ దేశ ప్రధాని నరేంద్ర మోడీతో ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి అనేక నిధులకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా చర్చించారు. జేపీ నడ్డా అదేవిధంగా కేంద్ర మంత్రులను కూడా కలిశారు. ఆర్థిక మంత్రి అదేవిధంగా రవాణా శాఖ మంత్రిని కూడా కలిసి రానున్నటువంటి రోజుల్లో ఆ పోలవరానికి సంబంధించినటువంటి నిధులు కానీ అదేవిధంగా అనేక సంక్షేమ పథకాలు ఇప్పటికే ఉమ్మడి కూటమి ప్రభుత్వం వాగ్దానాలు చేసినటువంటి నేపథ్యంలో వాటన్నిటిపైన కూడా కేంద్ర బీజేపీ అగ్రనేతలను కలిశారు. రానున్నటువంటి రోజుల్లో కూడా మరి అనేక నిధులు అవసరం. అమరావతికి సంబంధించి కూడా లక్ష కోట్ల బడ్జెట్కి సంబంధించినటువంటి విషయంలో కానీ అదేవిధంగా సంక్షేమ పథకాలకు సంబంధించి కూడా వేల కోట్లు అవసరమైన నేపథ్యంలో కూడా వీటన్నిటిపైన కూడా బీజేపీ అగ్రనేతల్ని కలిశారు. రానున్నటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి పూర్తి సహకారం అందించే అందించాలని కూడా కొంత విజ్ఞప్తి చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి చాలా పూర్తి స్థాయిలో గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సర్కారు చేసినటువంటి అప్పులు కానీ, రానున్నటువంటి రోజుల్లో అప్పులు తీర్చే విషయం కానీ, పోలవరం ప్రాజెక్టు, అమరావతి రాజధానికి సంబంధించినటువంటి నిధుల కొరత ఎక్కువగా ఉండటంతో కూడా ఎక్కువగా అగ్రనేతలతో చంద్రబాబు నాయుడు భేటీ అయ్యారు. అనేక ఇతర కంట్రీకి సంబంధించినటువంటి కంపెనీలతో కూడా ముఖాముఖి నిర్వహించారు. ఏదైతే మరి రానున్నటువంటి రోజుల్లో అమరావతికి పెట్టుబడుల వ్యవహారంలో కూడా మరి ఆ కంపెనీలు తీసుకొచ్చే ఆలోచనలో చంద్రబాబు నాయుడు అడుగులు వేస్తున్నాడు. ఏదైతే మరి బిజీ బిజీగా కొనసాగినటువంటి ఢిల్లీ పర్యటన ముగించుకొని హైదరాబాద్కి చేరుకున్నటువంటి చంద్రబాబు అటు తెలంగాణ నేతలతో కూడా మాట్లాడిన తర్వాత, టీడీపీకి సంబంధించినటువంటి తెలంగాణ నేతలతో కూడా మాట్లాడినటువంటి తర్వాత కూడా మరి ఆ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా కలిసేటువంటి అవకాశం కనబడుతుంది. అయితే ఢిల్లీ పర్యటన సంబంధించి కూడా మనం చర్చించుకుంటే అనేక అంశాలు చర్చకొచ్చాయి. రానున్నటువంటి రోజుల్లో మరి అగ్రనేతలతో కలిసినటువంటి నేపథ్యంలో కూడా ఇప్పుడు టీడీపీ ఆ కేంద్రానికి ఒక కీలకంగా మారినటువంటి నేపథ్యంలో బీజేపీ చాలా అనుకూలంగా వ్యవహరిస్తుంది. ఎందుకంటే రానున్నటువంటి రోజుల్లో ఆ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడడానికి కూడా అటు చంద్రబాబు నాయుడు పూర్తి సహకారం అందించినటువంటి నేపథ్యంలో ఆ దశగానే ఇటు ఆ చ చంద్రబాబు ఇక్కడ రానున్నటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్కు రావాల్సినటువంటి నిధుల కొరత విషయంలో కానీ, ఆంధ్రప్రదేశ్ రాజధాని డెవలప్మెంట్ విషయంలో కూడా మోదీతో అనేక విషయాలపైన కూడా చర్చించినట్టు తెలుస్తుంది. ఏదైతే మరి కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్, అదేవిధంగా నితిన్ గడ్కరీకి సంబంధించినటువంటి మంత్రులతో కూడా చంద్రబాబు చాలాసేపు భేటీ కొనసాగింది. దాదాపు పది గంటల పాటు అనేక నేతలతో కూడా చంద్రబాబు ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి అనేక అంశాలపైన కూడా చర్చించినటువంటి పరిస్థితి కనపడుతుంది. చంద్రబాబు నాయుడు కేంద్రంలో ఒక కింగ్ మేకర్గా మారినటువంటి పరిస్థితి కనపడుతుంది. నిన్న అటు కాంగ్రెస్ సంబంధించినటువంటి, తృణమూల కాంగ్రెస్ సంబంధించినటువంటి ఎంపీలు కూడా చంద్రబాబు పైనే విమర్శల అస్త్రం కురిపించారు. అదే ధీటుగా అటు ఆ టీడీపీకి సంబంధించినటువంటి ఎంపీగా ఉన్నటువంటి నంద్యాల ఎంపీటీ బైరెడ్డి శబరి కూడా ధీటైన సమాధానం అందించారు. ఏదైతే మరి ఈడీ కేసుల వ్యవహారం కానీ, సిబిఐ ఆ అరెస్టు విషయాలపైన కూడా చంద్రబాబు సంబంధించినటువంటి అంశాలకు కూడా అది ఆ శబరి కూడా ఆ తీవ్ర స్థాయిలో కూడా మరి ఆ తిప్పికొట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే మోడీకి ఆ చంద్రబాబు నాయుడు ఆ మద్దతు పలకటం, అదేవిధంగా అటు కేంద్ర కేంద్రంలో అటు విపక్షాలపైన కూడా విపక్షాలు కూడా పూర్తి స్థాయిలో చంద్రబాబు పైన ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి కనపడుతుంది. రానున్నటువంటి రోజులు ఒక విజన్ విజన్ ఒక విజన్ ఉన్న నాయకుడు కాబట్టి ఖచ్చితంగా ఒక ప్రణాళిక ప్రకారం ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంది. రానున్నటువంటి రోజుల్లో అనేక ఆర్థిక పరిస్థితుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి నిధులు, అదేవిధంగా ఆ మిగులు ఆ కొరతకు సంబంధించినటువంటి అనేక సంక్షేమ పథకాలు, అటు అభివృద్ధికి సంబంధించి కానీ రాజధాని డెవలప్మెంట్, పోలవరానికి సంబంధించినట్టు కూడా ఆ అగ్రనేతలతో మాట్లాడిన తర్వాత కొంత సానుకూలంగానే అటు నేతల నుంచి సమాధానం వచ్చినట్టు తెలుస్తుంది. రానున్నటువంటి రోజుల్లో అనేక పర్యటనలు ఉండేటువంటి అవకాశం ఉంది. రానున్నటువంటి రోజుల్లో ఖచ్చితంగా చంద్రబాబు అనేక నిధులు కొరత ఉన్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా కేంద్ర సహకారంతో కూడా ముందుకు సాగేటువంటి అవకాశం ఉంది. అనేక వాగ్దానాలు అటు కూటమి ఇచ్చినటువంటి నేపథ్యంలో అవన్నీ కూడా నెరవేరే విధంగా డెవలప్మెంట్, రాజధాని డెవలప్మెంటు అటు పోలవరం కూడా పూర్తి స్థాయిలో నెరవేరే విధంగా అటు కేంద్రం నుంచి సహకారం తీసుకొని ముందుకు సాగేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనపడుతుంది. విడిజన్ సాయితో రమేష్, Raj news.